ఇంకా మన kandukur నియోజకవర్గ ప్రజలందరికీ ఆత్మబంధువు, ఆపద్బాంధవుడు, kandukur నియోజకవర్గ అభ్యర్థి శ్రీ Inturi Nageswara rao గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంతో ఆత్మీయతతో ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి అనేక వృత్తి నిపుణులకు, అనేక రంగాల వృత్తి నిపుణులకు, జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగున్నారా? బాగున్నారా? ఎస్, బాగున్నారా? మనమందరం కూడా ఈరోజు ఇక్కడ చాలా ఆనందంగా ఉన్నాం. ఎలా అంటారా? ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడికి తీసుకొచ్చిన అనేక పరిశ్రమల వలన, దాని అనుబంధ రంగాలు అభివృద్ధి చెందడం వలన మనలాంటి లక్షల మంది ఉపాధి పొంది ఇక్కడ హైదరాబాద్లో మన కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉన్నాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, మన మూలాలు ఎక్కడున్నాయి? మనం ఏ మనం ఏ ప్రాంతం నుంచి వచ్చాం? మన ఊరు, మన జిల్లా, మన రాష్ట్రం అభివృద్ధి చెంది ఉందా? అభ్యున్నతిలో ఉందా? లేదు. Example, Lulu, Jockey, Amara Raja batteries, Kia second phase, pearl processing units, ఇలా ఎన్నో కూడా జగన్ అధికార దాహానికి సమాధైపోయాయి. వస్తే మా kandukur నియోజకవర్గ ప్రజలు ఎక్కువగా ఆధారపడి ఉండేది పొగాకు. ఈ రోజు పొగాకుకి సరైన గిట్టుబాటు ధర ఉందా? లేదు. ఎరువుల పైన సబ్సిడీ ఉందా? లేదు. సో ఆ విధంగా పొగాకు రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మా ఉలవపాడు మామిడి పండ్లు, మన ఉలవపాడు మామిడి పండ్లకు కనీసం మార్కెట్ లేక రైతులు రోడ్లనే మార్కెట్గా చేసుకుని అమ్ముకునే పరిస్థితి. సో ఇంకా విలేజ్ రోడ్ల కనెక్టివిటీ విషయానికి వస్తే మనం హైదరాబాద్ నుంచి ఎప్పుడో ఒక్కసారి ఊరు వెళ్తేనే ఆ రోడ్లలో ప్రయాణించడం ఎంతో కష్టంగా ఉంది కదా. అలా అయితే రోజు ప్రయాణాలు చేసే అక్కడ ఉండే మన వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇవన్నీ జరగాలి అంటే మనకు ఒక విజన్ ఉన్న నాయకుడు కావాలి. మే పదమూడవ తేదీన రాబోయే సార్వత్రిక ఎన్నికలను రెండు రాజకీయ పార్టీల మధ్య జరిగేవి కాకుండా మన రాష్ట్ర భవిష్యత్తుకు, రాబోయే తరాల భవిష్యత్తుకు కాపాడేవిగా భావించి మనం ఒక విజనున్న నాయకుడిని ఎన్నుకొని మన రాష్ట్రాన్ని అభ్యున్నతి వైపు, అభివృద్ధి వైపు నడిపించడంలో మనందరం కూడా భాగస్వాములం అవ్వాలి. ఎప్పుడో మనం విన్నాం, స్వాతంత్రోద్యమంలో ఎంతోమంది సమరయోధులు ప్రాణాలు పోగొట్టుకుని బ్రిటిష్ పరిపాలన నుంచి మన దేశాన్ని కాపాడారు. అలాగే ఈ దుష్ట పరిపాలన నుంచి మనందరం కూడా మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. సో మనందరం ఇక్కడ కూర్చుంటే కాదు, రండి, కదిలి రండి. మీరు ఎప్పుడూ సమ్మర్కి వెకేషన్స్ వేస్తుంటాం కదా, ఈసారి సమ్మర్ వెకేషన్ మన రాష్ట్రాల్లో వేద్దాం. రాష్ట్రానికి వెళ్ళి మనందరం ఒక టెన్ డేస్ లీవ్స్ తీసుకొని వెళ్ళి ప్రతి ఒక్కరిని మార్చడానికి ప్రయత్నం చేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపేదానిలో ఒక విజయన్న నాయకుడిని ఎన్నుకోవడంలో మన పాత్ర కూడా ఉందని రేపు గర్వంగా చెప్పుకుందాం. ధన్యవాదాలు.